బీసీవై పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు విజయవాడలో జరుగుతున్న బీసీ మహాసదస్సు కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల నలుమూలల నుండి విచ్చేసి ఇక్కడ పొందుపరిచిన అంశాల గురించి అనేక రకాలుగా సూచనలు, సలహాలు ఇచ్చిన పెద్దలకు, మేధావులకు, బీసీ నాయకులకు, మహిళా నాయకులకు, సన్నిహితులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు, కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఉదయం పది గంటల నుండి మొదలైన ఈ చర్చా కార్యక్రమంలో బీసీలకు సంబంధించిన వివిధ అంశాలపైన ఎంతో విలువైన సూచనలు, సలహాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు చర్చించిన అంశాల్లో ప్రధానంగా రాజధానిలో బీసీల యొక్క వాటా, బీసీల యొక్క హక్కు అనే అంశం పైన చర్చించడం జరిగింది. ఏ రాష్ట్రానికైనా రాజధాని అంటే ఆ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన అంశము. కానీ దురదృష్టవశాత్తు ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రము రాష్ట్రం ఏర్పడిన పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా రాజధాని అంశం అనేది ఒక వ్యాపార అంశంగా మారింది, ఒక రాజకీయ అంశంగా మారింది. మరీ ముఖ్యంగా రెండు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలకు సంబంధించిన అంశంలాగా దీన్ని ప్రభుత్వాలు, పార్టీలు చూసే దుస్థితి కొనసాగుతోంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అని సొంతంగా ప్రకటించుకున్న తర్వాత ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఆ ఐదు సంవత్సరాలలో కనీసము రాష్ట్ర రాజధానికి చేయాల్సిన కనీస బాధ్యత ఏదైతే ఉందో కేంద్రం దగ్గర అధికారిక ఆమోద ముద్ర వేయించాల్సిన అవసరము, కేంద్రం ద్వారా గెజిట్ రిలీజ్ చేయించుకోవాల్సిన అవసరము గుర్తించకుండా నేను ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ లాగా వ్యాపారం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఘనత ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల దగ్గర నుండి ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించి ఆ రైతులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుండా కేవలము ఆన్లైన్లో ఒక పత్రం చూపించి వాళ్ళకు ప్లాట్లు ఎక్కడున్నాయో తెలియకుండా ఆ పత్రం దేనికి ఉపయోగపడదు, వాళ్ళు తాకట్టు పెట్టుకోవడానికి ఉపయోగపడదు, బ్యాంకు లోన్లకు ఉపయోగపడదు. దీనికి సంబంధించి రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు కాలయాపన చేసి దాన్ని సాకుగా చూపించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈ రాజధాని ప్రాంత రైతులను నిర్దాక్షిణ్యంగా మోసం చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇదే రాజధాని అంశం తీసుకొని మళ్ళీ వ్యాపారం చేసే కార్యక్రమం మొదలుపెట్టాడు. గతంలో సేకరించిన భూములకు సంబంధించిన రైతులకు న్యాయం చెయ్యకపోగా మళ్ళీ నేను కొత్తగా భూసేకరణ చేపడుతున్నాను, ఎందుకంటే ముప్పై మూడు వేల ఎకరాలతో కనీసం నేను కట్టేది పంచాయతీకి కూడా సరిపోదని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నాడు. బహుశా చంద్రబాబు నాయుడు గారికి మతిమరుపు రోగమో లేదా మరి ఇంకొక వ్యాధో ఉందేమో. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కలెక్ట్ చేసింది ముప్పై మూడు సెంట్లు కాదు, ముప్పై మూడు వేల ఎకరాల భూమి అనే విషయాన్ని మర్చిపోయి ఇన్ని వేల మంది త్యాగం చేసి భూమినిస్తే రాజధాని కోసము దీన్ని పంచాయతీకి సరిపోదు, వార్డుకి సరిపోదు అంటూ అవమానించే కార్యక్రమం చేస్తూ సుమారు రెండు సంవత్సరాలు పూర్తవుతుంటే కూడా మళ్ళీ రాజధానికి ఇప్పటి వరకు అధికారిక ముద్ర వేయించుకోకుండా కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా ఉన్నప్పటికీ కూడా కాలయాపన చేస్తూ మళ్ళీ దీని మీద భూ వ్యాపారం చేయడానికి కొత్తగా ఏదైతే భూసేకరణ మళ్ళీ రెండో దశ మూడో దశ అంటూ ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజలను, ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో ఉన్న రైతులను మోసం చేసే కార్యక్రమానికి తెరదీశారనే విషయాన్ని మనం అందరం గుర్తించాలి. గత ఆరు నెలల కాలం నుండి బీసీవై పార్టీ నేను అనేక సందర్భాల్లో రాజధానికి మొట్టమొదటిగా కావాల్సింది కేంద్ర ప్రభుత్వం యొక్క అధికారిక ఏదైతే గెజిట్ రిలీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేశానో దాన్ని చేసిన తర్వాత రెండు మూడు సార్లు ముఖ్యమంత్రి గారు, కేంద్ర మంత్రులు ఈ విషయాన్ని ప్రస్తావన తీసుకొచ్చారు. కానీ ఇప్పటికీ కూడా రాజధానికి అధికారిక ముద్ర కావాలనే చిత్తశుద్ధి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి లేదనే విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాను. వీళ్ళు ఇప్పటికీ సేకరించిన ఈ ముప్పై మూడు వేల ఎకరాల్లో ఏమి నిర్మిస్తున్నారో, ఏ కంపెనీలకు ఇస్తున్నారో, ఏం అభివృద్ధి చేస్తున్నారో స్పష్టంగా చెప్పలేని పరిస్థితి. కొత్తగా భూసేకరణకు ఎయిర్పోర్ట్లు కడతాము, అదేవిధంగా ఓడరేవులు కడతామని చెప్పి సిగ్గు లేకుండా వీళ్ళ నోటిఫికేషన్లు ఇస్తున్నారు. ఎవరైనా ఈ రాష్ట్ర ప్రజలు ఇంత అమాయకులని చెప్పి భావిస్తున్నారా అని చెప్పి ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. అమరావతిలో ఓడరేవులు కడతారంటే ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరైనా నమ్ముతారా? మరి ఇలాంటి కుట్టి సాకులు చూపించి ఈరోజు మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ బంధువులకు, మీ బినామీలకు, మీకు దోపిడీ చేసి పెట్టే వాటా కంపెనీలకు అప్పచెప్పడానికి చేస్తున్న కుట్ర తప్ప ఈ రాష్ట్రానికి రాజధాని నిర్మించాలని, ఈ రాష్ట్ర ప్రజలను భాగస్వాములను చెయ్యాలనే చిత్తశుద్ధి చంద్రబాబు నాయుడు గారికి లేదనేది ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాను. రాజధాని నిర్మాణం అంటే ఏం చేయాలి? ప్రభుత్వ ఆఫీసులు, పరిపాలనకు కావలసిన భవనాలు, పరిపాలనకు కావలసిన వ్యవస్థలతో పాటు అభివృద్ధికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, కంపెనీలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, ఇవన్నీ తీసుకురావాలి. కాబట్టి ఈరోజు నాకు వేల ఎకరాల భూములు కావాలి, ఇప్పుడు సేకరించిన భూసేకరణ సరిపోదని చెప్తున్నారు. మరి ఇందులో ఈ రాజధాని నిర్మాణంలో ఈ రాష్ట్రంలో యాభై శాతం పైగా ఉన్న బీసీల యొక్క వాటా ఏంటి, బీసీల యొక్క హక్కులేంటి అని చెప్పి ఈరోజు చర్చించడానికే ఈ చర్చా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాజధాని నిర్మాణానికి సంబంధించి గతంలో మీరు ఏదైతే హైదరాబాద్ విషయంలో మోసం చేశారో అదే విధంగా అమరావతి విషయంలో మోసం చేస్తామంటే చూస్తూ చేతులు కట్టుకొని ఊరుకోవడానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు బీసీలకు సంబంధించి నిర్మాణాల కోసం కావచ్చు, భవన నిర్మాణాల కోసం కావచ్చు, అదేవిధంగా ఏదైతే కమ్యూనిటీ భవన నిర్మాణాల కోసం కావచ్చు, భవిష్యత్తు అవసరాల కోసం కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని బీసీ కులాలకు కలిపి వెయ్యి ఎకరాలు ఇవ్వాలనే డిమాండ్ పైన ఈరోజు చర్చించడం చేయడం జరిగింది, చర్చ చేయడం జరిగింది. చాలా మంది పెద్దలు చెప్తున్న విషయం ఏంటంటే బీసీలకు మనం చేస్తున్న డిమాండ్ ఏదైతే ఉందో వెయ్యి ఎకరాలు సరిపోదు, ఇంకా కావాలంటున్నారు. ఎందుకంటే ఈ వెయ్యి ఎకరాలు కేవలము ఒక్కొక్క కులానికి ఆ కులానికి సంబంధించిన భవనాలు నిర్మించడమో, లేదంటే ఫంక్షన్ హాల్ నిర్మించడమో, లేదా కోచింగ్ సెంటర్లు నిర్మించడమో కాదు. భవిష్యత్తులో బీసీ కులాలకు సంబంధించిన ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, వ్యాపారస్తులకి కావలసిన భూమి ఖచ్చితంగా రాజధాని ప్రాంతంలో ఉండి తీరాలి. ఈరోజు రాజధానికి సంబంధించి పెట్టుబడులు అంటున్నారు, కంపెనీలను తీసుకొస్తున్నామంటారు. ఏ ఈ కంపెనీలు బీసీకి సంబంధించిన సామాజిక వర్గం వాళ్ళు పెట్టలేరా? బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు స్కూల్స్, కాలేజీలు నిర్మించలేరా? లేదా హాస్పిటల్స్ నిర్మించలేరా? లేదా రాజధానిలో మీరు చెప్పే ఎలాంటి టెక్నాలజీకి సంబంధించిన అభివృద్ధికి సంబంధించి అయినా బీసీ వర్గాలు, బీసీలకు సంబంధించిన ఇన్వెస్టర్స్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఇప్పటి వరకు ఏదైతే లోపాయికారీ ఒప్పందాలతో ఎవ్వరికీ కనీసము ప్రభుత్వంలో ఉన్న క్యాబినెట్లో ఉన్న వాళ్ళకు కూడా తెలియకుండా ఏదైతే భూ కేటాయింపులు చేశారో అదే విధంగా అదే షరతులతో అదే కండిషన్స్ తో బీసీలకు భూమి కేటాయించండి. కనీసము వెయ్యి ఎకరాలు కేటాయించినట్టయితే ఆ వెయ్యి ఎకరాలకి ఇప్పటి వరకు మీరు ఏ ఏ కంపెనీలకు, మీ బినామీ కంపెనీలకు, మీ జోపి సంస్థలకు, మీ కుటుంబ సభ్యుల కంపెనీలకు, మీ బంధువుల కంపెనీలకు ఏ విధంగా అయితే రూపాయికి ఎకరా తొంభై తొమ్మిది రూపాయలకి ఎకరా అని చెప్పి కేటాయించారో అదే కేటాయింపు బీసీ కులాలకు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాను. మీరు నిర్ణయించే ధర అది ఒక్క రూపాయి తొంభై తొమ్మిది రూపాయల లేదా దానికి ఇంకొక వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, లక్ష రూపాయలు కలిపి నిర్ణయిస్తారో నిర్ణయించండి. ఆ నిర్ణయించిన ధర చెల్లించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా వెయ్యి ఎకరాలు భవిష్యత్తు అవసరాల కోసం, బీసీ కులాల అభివృద్ధి కోసం కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా, ఈ సభాముఖంగా, ఈ చర్చా వేదిక సాక్షిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాను.